బరిలో ఉన్న సర్పంచ్ అభ్యర్థుల ప్రచారం చివరి దశకు చేరుకోవడంతో పల్లెల్లో ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలో మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం వెంకటాయపల్లి గ్రామానికి చెందిన కుమ్మరి ఉదయ్ కుమార్ సాఫ్ట్వేర్ ఉద్యోగానికి రాజీనామా చేసి సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఉదయ్ కుమార్ మాట్లాడుతూ, రాజకీయాలు చేయడానికి రావడం లేదని, గ్రామ అభివృద్ధే లక్ష్యంగా పక్క ప్రణాళికతో ముందుకు వస్తున్నాను. నీతి నిజాయితీతో అవినీతి లేని పాలన అందించడమే నా లక్ష్యమని అన్నారు. ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే వెంటనే సొంత నిధులతో ప్రయాణికుల కోసం బస్ షెల్టర్ ఏర్పాటు చేస్తాను. దేవరకద్ర వరకు బీటీ రోడ్డుకు మరమ్మతులు చేయించడం, గ్రామ హెల్పింగ్ నిధికి 20,000 విరాళం ఇవ్వడం జరుగుతుంది. చదువుకున్న విద్యార్థులకు శిక్షణ ఇప్పించి ఉపాధిని కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. గ్రామ ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్ లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కావున గ్రామానికి ఉచిత అంబులెన్స్ ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. గ్రామంలోని ప్రతి కులం నుంచి ఒకరిని తీసుకొని గ్రామ అభివృద్ధి కోసం ఒక కమిటీ వేయడం జరుగుతుంది. కావున గ్రామ ప్రజలందరూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
పల్లి గ్రామ ప్రజలకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ నా యొక్క నమస్కారం. నేను కుమ్మరి ఉదయ్ కుమార్. మా తండ్రి గారి పేరు కుమ్మరి బాలప్ప. నేను 14 తారీఖు జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పోటీ ప్రధాన లక్ష్యం బడుగు బలహీన వర్గాల ప్రజల సమస్యలు, గ్రామ అభివృద్ధి ధ్యేయంతో గ్రామ సేవకై నేను మీ ముందుకు ఈరోజు పోటీలో బరిలో ఉన్నాను. నాకు ఒక్క అవకాశం, సర్పంచ్ గెలిపించే అవకాశం ఇస్తే నేను పక్క ప్రణాళికతో మీ ముందుకు వస్తున్నాను. గ్రామ అభివృద్ధిని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో నేను ఎలాంటి అధికార దాహం, ఎలాంటి ఆశ లేకుండా గ్రామ సేవే లక్ష్యంగా నేను ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. చేయబోయే ముఖ్యమైన పనులు ప్రణాళికబద్ధంగా గ్రామ మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టోలో సర్పంచ్గా నన్ను గెలిపిస్తే ప్రతి ఒక్క పని అందరికి 24 గంటలు అందుబాటులో ఉండి, బడుగు బలహీన వర్గాలకు కానీ అందరికీ కుల మత భేదాలు లేకుండా అందరికీ సమాన న్యాయం, సామాజిక న్యాయం అందే విధంగా చూస్తానని ఈ సందర్భంగా నేను మీకు హామీ ఇస్తున్నాను. అంబేద్కర్ సాక్షిగా బడుగు బలహీన వర్గాల చదువుకున్న యువకులు రాజకీయాల్లోకి రావాలి. రాజకీయంలో జరుగుతున్న లొసుగులను అందరి ముందు పెట్టి, మందు పైసా లేకుండా, ఏ ఆశ చూపకుండా జనాలకు ముందుకెళ్ళి వారి ఉంగరం గుర్తుతో గుర్తించబడింది. అందరూ మీరు ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలని గ్రామ ప్రజల్ని అందరినీ నేను వేడుకుంటున్నాను, కోరుతున్నాను.